కష్టాల్లో ఉన్న జీవితంలో వెలుగులు నింపే వ్యక్తి వస్తే ఎంత ఆనందంగా ఉంటుంది. ఇప్పుడు ముంబై ఇండియన్స్ పరిస్థితి అంతకంటే ఎక్కువగానే ఆనందంగా ఉంది. ఎందుకంటే ఇప్పుడు వచ్చిన వ్యక్తి అలాంటి ఇలాంటి సామాన్యుడు కాదు. ఒంటి చేత్తో మ్యాచ్ స్వరూపాన్నే మార్చేయగల సమర్థుడు.
ఉత్సాహంగా ఉల్లాసంగా చదువు సాగాలి, గొప్ప గొప్ప ఉద్యోగాలు సాధించాలి. Vignan deemed to be university.
వేగానికి ఖచ్చితత్వానికి కేరాఫ్ అడ్రస్ లాంటోడు. పదునైన యార్కర్లతో వికెట్లను వేటాడే మృగరాజు వాడు. అందుకే లార్డ్ పొలార్డ్ లాంటి వ్యక్తి కూడా అతన్ని భుజాలకు ఎత్తుకుని మా ముఫాసా తిరిగి వచ్చేశాడు అన్నాడు. Yes, Jasprit Bumrah is back. గాయం నుంచి కోలుకుని ముంబై టీంతో జాయిన్ అయిపోయాడు బుమ్రా. ఈరోజు రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరుతో జరిగే మ్యాచ్లో బుమ్రా బౌలింగ్ చేస్తున్నాడు. ఈ విషయాన్ని ఓ స్పెషల్ వీడియో ద్వారా అనౌన్స్ చేసింది ఎంఐ జట్టు. ఈ సీజన్లో ఇప్పటివరకు నాలుగు మ్యాచ్లు ఆడిన ముంబై ఒక్క మ్యాచ్లో మాత్రమే గెలిచింది, అది కూడా కేకేఆర్ పైన. మిగిలిన మూడింటిలోనూ ఓటములు తప్పలేదు. ఈ సీజన్లో లీగ్ స్టేజ్లోనే ఇంకా పది మ్యాచ్లు ఉన్నాయి కాబట్టి ఇప్పుడు బుమ్రా చేరికతో కోలుకోవాలని బౌలింగ్ విభాగం స్ట్రాంగ్గా ఉంటే బ్యాటింగ్లో తడబడిన బుమ్రా లాంటి మ్యాచ్ విన్నర్లు ఆ వైఫల్యాలను కవర్ చేసుకుంటారని ముంబై జట్టు ఆశిస్తోంది. గత సీజన్లో ఇరవై వికెట్లు తీసి ముంబై విజయాల్లో కీలక పాత్ర పోషించిన బుమ్రా గాయం కారణంగా ఇప్పటివరకు నేషనల్ క్రికెట్ అకాడమీలో రికవర్ అయ్యి తిరిగి వచ్చాడు. ఈ రోజు నుంచి బరిలోకి దిగుతున్న ముఫాసా బుమ్రా మరి పటీదార్ సేనపై నుంచే తన వికెట్ల దండయాత్రను మొదలు పెడతారేమో చూడాలి.